హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు రెడ్ కలర్లో బిల్డింగ్ లైబ్రరీ అండి. ఇంగ్లాండ్లో లైబ్రరీస్ అయితే చాలా బాగుంటాయండి. మేము ఉండే ఏరియాలో ఇదొకటి లైబ్రరీ. దీని నేమ్ వచ్చి కర్వ్ అండి. ఇప్పుడు ఇది చూపిస్తున్నది మీకు వచ్చి ఇది కిడ్స్ సెక్షన్ అండి. మొత్తం కిడ్స్కి సంబంధించిన బుక్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఏవైనా మనం తీసుకోవచ్చండి. ఏమంటే ఫస్ట్ మనం మెంబర్షిప్ తీసుకోవాలన్నమాట ఇక్కడ. ఇక్కడ ఇంకా కిడ్స్ కోసం అనేసి ఎవ్రీ వెనస్డే అండ్ సాటర్డే వాళ్ళకి ఒక 1 అవర్ రైమ్ సెక్షన్ కూడా ఉంటుంది, 5 ఇయర్స్ లోపల వాళ్ళకండి. ఇంకా మనం ఇక్కడ బుక్స్ ఏమైనా రిజర్వేషన్ చేసుకున్నా వాళ్ళు if in case లేకపోయినా మరి వచ్చినా మన నేమ్ పైన రిజర్వ్ చేసి పెడతారనమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందంటే లైబ్రరీ. నాకైతే ఈ లైబ్రరీ చాలా బాగా నచ్చిందండి. నేను ఇండియాలో ఉన్నప్పుడు లైబ్రరీకి మహా అంటే లెక్క పెట్టచ్చు అనమాట ఎన్నిసార్లు వెళ్ళాను అని. బట్ ఇక్కడైతే నేను ఎప్పుడు వెళ్తూనే ఉంటానండి లైబ్రరీకి. మా బాబుకి కూడా చాలా అలవాటైంది లైబ్రరీ. ఇక్కడ బుక్స్ అన్నీ చాలా బాగుంటాయి, మనకి ఏం సెర్చ్ చేసినా కానీ అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ చూడండి, ఇంకా ఏమంటే లైబ్రరీలోనే మనకు ఇక్కడ కొన్ని గవర్నమెంట్ వాళ్ళు మనకి బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఇస్తారనమాట. ఇంకా ఇక్కడ మనకి ఇంకా మన ఏరియాలో ఏవేవి జరుగుతున్నాయో ప్రోగ్రామ్స్ అవి కూడా అన్నీ మనకు ఇన్ఫామ్ చేసే అన్ని పేపర్స్ అన్నీ పెట్టింటారు. ఇంకా లైబ్రరీలోనే మనం జిరాక్స్ తీసుకోవచ్చు, సిస్టమ్స్ యూస్ చేసుకోవచ్చు. బట్ ఏది యూస్ చేయాలన్నా బట్ మనకి లైబ్రరీ కార్డ్ అనేది ఉండాలి. ఇక్కడ బుక్స్ అన్నీ రిటర్న్కి ఇక్కడ ఆ పక్క సిస్టమ్ కనిపిస్తుంది కదండి, మొత్తం ఆ సిస్టంలోనే మనం ఎంటర్ చేయాలన్నమాట. మన లైబ్రరీ కార్డ్ పెట్టేసి తీసుకున్న, రిటర్న్ చేసిన, ప్రింట్అవుట్ తీసుకున్న ఏవైనా ఆ సిస్టంలో యూస్ చేసుకోవాలండి. ఇంకా ఇక్కడ సెమినార్ రూమ్స్ అని కూడా ఉంటాయి, ఏమైనా కండక్ట్ చేస్తుంటారు ప్రోగ్రామ్స్ ఇక్కడ. ఇంకా మనకి ఇక్కడ మ్యూజియం కూడా చిన్నగా ఉంటుందండి. ఇదైతే చాలా బాగుంటుంది లైబ్రరీ. ఇది ఎగ్జిట్ అన్నమాట. ఇంకా.